నేను Meena, first year.
Yeah yeah yeah.
మీరేంటి సార్ ఇక్కడ?
అంటే టీసీ కోసం వచ్చా, అలాగే రీకౌంటింగ్ మార్క్స్ కోసం కూడా.
ఇప్పుడు టెన్షన్ బాగా రిలీవ్ అయినట్టుంది.
Oh, we miss you a lot sir.
అవునా? మరి నంబర్ తీసుకో, మిస్ అయినప్పుడల్లా కాల్ చేయి. Nine eight four nine zero one five four five seven.
Thank you sir.
Call Bye.
Bye sir.
College అయిపోయినా నీ క్రేజ్ ఏం
ఇట్రా.
మ్యామ్.
ఫోనీ అంత మిస్ అవుతున్నావా నువ్వు? నంబర్ తీసుకున్నావా?
రావే, రా, రమ్మన్నా.
ఏయ్, రిజల్ట్స్ వచ్చారా?
యో, ఏందయ్యా ఇది? ఓ అబ్బా పడవ, నేను ఎడ చూడలేదా?
ఏ తక్కువ వేసాడా?
రే, ఇన్ని మార్కులు వచ్చాయంటే ఎవడన్నా నమ్ముతాడరా?
చస్తే నమ్మను. ఎవడైనా రీకౌంటింగ్ లో మూడు లేక ఐదు మార్కులు వేస్తాడు కానీ ఈడెవడరా యాభై అరవై డెబ్బై మార్కులు వేసాడు.
It's a miracle uncle. In fact ఒక సబ్జెక్ట్ లో నాకంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి.
అందుకే నమ్మలేకపోతున్నానమ్మా.
అంకుల్, వీడు యాక్చువల్లీ ఎగ్జామ్ కంగారులో అడిషనల్ పేపర్లు కట్టడం మర్చిపోయాడంట, పేపర్లు మిస్ అయినాయి.
మిస్ అయిన పేపర్లు మళ్ళీ దొరికాయంట, కరెక్ట్ చేసి మార్క్స్ వేస్తే
ఇన్ని వచ్చాయా?
Yeah yeah.
So నువ్వు అడిషనల్స్ కూడా కరెక్ట్ గా కట్టలేని పరిస్థితిలో ఉన్నావు అనమాట.
అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద తిడతావా? వచ్చినప్పటి నుండి చూస్తున్నా, నేను పాస్ అయిన ఆనందం కంటే వీడెందుకు పాస్ అయ్యాడన్న బాధ ఎక్కువ ఉంది మీ ఫేస్ లో. వాట్రే.
కంగ్రాట్స్ రా.
ఆ రోజు చిన్న పిల్లల ముందు అవమానించావు, మర్చిపోయా అనుకున్నావా? నహి మే నహి, I didn't forget.
ఆపరా.
నేను ఆగను.
సారీ రా.
నీ సారీ ఏం అక్కర్లేదు.
I'm proud of you నాన్న. బంగారం ఉంచు.
నాకు డబ్బులు ఏం అక్కర్లేదు.
ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకోరా.
అరే, పెద్దవారు ప్రేమతో ఇస్తున్నప్పుడు కాదనకూడదు, తీసుకోవాలి. Thanks uncle.
నవ్వరా.
ఏంటేంటి ఏంటలా నవ్వుకుంటున్నారు?
మన అర్జున్ రీకౌంటింగ్ లో అన్ని సబ్జెక్టులో పాస్ అయ్యాడు, పైగా డిస్టింక్షన్.
అబ్బా పోన్లే, డబ్బులు ఇచ్చినందుకు పని జరిగింది, అది చాలు.
డబ్బులా? డబ్బులేంటి?
అంటే నాన్న, రీకౌంటింగ్ ఫీజు వేస్ట్ అవ్వలేదని అంటున్నారా అంటే?
ట్రూ.
అంతే అంతే నాన్న. అలాగే జీమాట్ కూడా రాయమన్నా.
నాన్న
జీమాట్ గిమాట్ నా వల్ల కాదు, నేను రాయను.
జీమాట్ ఒక్కటి నా కోసం నాన్న, ప్లీజ్ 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 ప్లీజ్.
నీకోసం రాస్తా.
అర్జున్ రాస్తే నేను కూడా రాస్తా.
అను, వద్దని చెప్పాను కదా.
అంకుల్.
పాప రాయనేమ్మా, ఆశపడుతుంది, ఎందుకు తింటాం?
నేను పెళ్లి చేసుకోమంటున్నాను, అది చదువుకుంటానంటుంది. లేకపోతే ఓ పని చేద్దాం, నేను ఫారిన్ సంబంధం చూస్తాను, చేసుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినంత చదివేసుకో.
బాగుంది.
చండాలంగా ఉంది.
అను అను, నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటే?
ఇది ఏడు మొహం పెట్టినప్పుడల్లా ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ రా.
దాన్నే శాడిజం అంటారు.
I like it.
Satisfy అయింది చాలు, ముందా జీమెట్ ఫండ్ సంగతి చూడు.
ఉమ్.
అంత డబ్బెందుకురా?
ఏ ఆంటీ చెప్తే కానీ ఎవరా?
అలా అని కాదురా, ఈ మంత్ కొంచెం టైటు. పోనీ ఉండు, సరిత ఆంటీని అడిగిస్తాను.
అయ్యో వద్దా ఆంటీ, అంత అర్జెంట్ ఏం కాదులే, తర్వాత చూద్దాం.
ఉమ్.
వస్తాను.
ఇవాళ తాగలరా.
మనీ అడ్జస్ట్ అవ్వలేదురా. మీ బావేమన్నా
డబ్బులు అప్ ఫ్రంట్ కట్టకపోతే మా బావ అస్సలు ఊరుకోడు. అసలే మనీ మైండెడ్ ఫెలో.
రేపోని నీ వల్ల ఏమైనా అవుతుందా?
హ్మ్, చేసిన అప్పులు తీరక సెల్ ఫోన్లో సిమ్ కార్డ్స్ చేంజ్ చేసుకుని తిరుగుతున్నాను.
ఇప్పుడు ఎలా రా బాబు?
రే అను.
అర్జున్.
ఉమ్? ఉమ్. ఏంటిది?
ఏదో డబ్బులు అవసరం అన్నావంటగా.
తీసుకో తీసుకో.
Thanks చెప్పరా.
Thanks.
జాగ్రత్త.
దేనికి?
ఆ, ఇంత అమౌంట్ నీకు అవసరం పడిందంటే ఏదో తప్పు చేస్తున్నావని భయమేస్తుంది, కానీ తప్పక చేస్తున్నావని అర్థమవుతుంది. అందుకే బీ కేర్ఫుల్.
ఆహా.
అను అంటేనే బంగారం రా.
తీసుకోండి సార్.
ఆ, వీడే మీ ఎగ్జామ్ రాశాడు వెయ్యోసారి విషయం లాగా.
ఏంటి ఈడా?
స్వీట్ దగ్గరికి
రే, రే, అచ్చు నాలా ఉన్నాడు కదా.
రే టూ మచ్ రా, ఏ యాంగిల్ నుంచి రా బావా?
అయ్యా ఆల్ the best. Exam ప్రసాదం. ఆ, వెళ్ళు, బారే బారే. All the best. Tension ఉందిరా.
Paper is very tough bro. I tried my level best. Exam రాయాలి.
ఓరిడమ్మ బడువ, ఏందా ఇది?
జిమెట్.
రే చింటూ, రే.
చిన్నప్పుడు ఎంత గొడవ చేసేవాడు స్కూల్కి వెళ్ళని, అలాంటోడు ఇన్ని మార్కులు తెచ్చుకున్నాడంటే గ్రేట్ కదా.
అర్జున్ని నిన్న ఉండవే, అర్జున్ని నిన్ను నమ్మి పంపిస్తున్నాను, సరిగ్గా చూసుకో.
Okay aunty.
చురుకు ఎత్తుకుంటే చాలు ఒంటి మీద పోసేవాడు.
అన్బిలీవబుల్ స్కోర్ అండి, వెరీ రేరు. మొన్నే మా వాడికి శుక్రమహాదశ ఎంటర్ అయింది.
నా నాలుగో సంవత్సరం అప్పుడు చేసిన బర్త్డే పార్టీ తర్వాత మళ్ళీ మా నాన్న నా గురించి గ్రాండ్గా చేసిన ఫంక్షన్ ఇదే. నాన్న చాలా హ్యాపీగా ఉండటం చూసి ముచ్చటేసుకొచ్చింది. కానీ ఇదంతా నేను న్యాయంగా సంపాదించింది కాదు. ఆ ఆలోచన వచ్చినప్పుడల్లా హ్యా బొక్కలే. సార్ సార్ రండి.
Wow, cinema hundred days function ఎడవడేంటి?
అంతా మీ దయ సార్. రండి, మా నాన్నని పరిచయం చేస్తాను.
కూర్చోండి సార్.
నాన్న, ఈయన సర్వేష్, ఈయన జీమాట్ కోచింగ్ సెంటర్ వల్లే నాకు అంత మంచి స్కోర్ వచ్చింది.
ఓహో, రండి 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 రండి. ఏంటి చేతులు ఖాళీగా ఉన్నా, ఏం తీసుకోరా?
Yeah, sure.
Waiter, రామా.
ఆ, మర్చిపోయాను, ముందు మిమ్మల్ని అందరికీ పరిచయం చేయాలి.
అద్భుతంగా ఉందనుకో.
ఈయన సర్వేష్ అని, ఈయన కోచింగ్ సెంటర్ లో చదివే మావాడు ఫస్ట్ ర్యాంక్ లో వచ్చాడు. Is a great man. రండి సార్, ఇంకా చాలా మంది ఉన్నారు. మిస్టర్ జార్జ్, he Sarvesh గారు. My son study in this coaching center and got first rank. Is a great man. Come next table.
ఏంటల్లుడు డల్గా ఉన్నావు?
ఏంటి మాయా ఇలా చేసావు?
ఎలా?
చదివితే పన్నుడు అవ్వాల్సి వస్తుందని నీకు తెలిసి కూడా ఎందుకు ఎగ్జామ్ టాప్ చేసావు? సర్లే, నేను పెద్ద ఏదో కంపెనీ పెట్టాక నీకు నా కంపెనీలో జాబ్ ఇస్తానులే, don't worry. Bless me మాయా.
పిల్లాన్ని నాశనం చేసావు కదరా. ఛ!
This man gave my son the best results of the
Sir, ఆపండి సార్. రాయ్ ఇట్రా, come here. One more. Continue, continue sir.
He's thirsty.
మా బాబు పార్టీ అదరగొట్టేశాడు.
అర్జున్.
ఆ? ఏంటి పడుకోలేదా?
మూడ్ బాగాలేదు అర్జున్.
ఓ.
అమ్మతో గొడవ.
ఓహో.
జీమాట్ రాస్తానంటే ఒప్పుకోవట్లేదు. పెళ్ళి పెళ్ళి అని ఒకటే గోల. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు అర్జున్, నాకు చదువుకోవాలని ఉంది, నీతో పాటు ఉండాలని ఉంది. అమ్మతో ఒక్కసారి మాట్లాడవా?
హే అను, నేను నేను ఎలా అను, నా వల్ల.
మరేంటి అర్జున్, వెళ్ళిపోతావా? నన్ను వదిలేసి ఉండిపోవచ్చుగా. I miss you.
You'll be fine.